ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. ఒక్కసారి నా వీడియో కరెక్ట్ అనిపిస్తే మొత్తం చూడండి. మొత్తం చూసి నేను ఇప్పటి వరకు ఎప్పుడూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అనలేదు. ఇలాంటి వీడియోస్ అందరికీ షేర్ చేయాలండి ఖచ్చితంగా, ఎందుకంటే తెలియాలి కదా. ఒకసారి చూడండి, కూటమి ప్రభుత్వ పటిష్టకే పటిష్ట అదే ప్రతిష్టకే ఎసరా అంటే కూటమి ప్రభుత్వ ప్రతిష్టకే ఎసరా, లేకపోతే వాళ్ళే కావాలని ఇచ్చారా? శ్యామ్ అట్ స్కామ్. ఇది చూడండి సార్ ఎంత దారుణంగా ఉందో. ఏంటి డిఎస్సి, మెగా డిఎస్సి అని చెప్పి ఆ ప్రభుత్వం మనకి పోస్టులు లేని డిఎస్సి వేసింది, ఎగ్జామ్ కూడా పెట్టలేదు, దిగిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చి మెగా డిఎస్సి అని చెప్పారు. ఒకసారి చూడండి సార్, కోట్లు కోట్లు మంత్రి నారా లోకేష్ సీరియస్గా పరిగణిస్తే కటకటాల పాలు కాక తప్పదు. అతను ఎందుకండి సీరియస్గా తీసుకుంటారు? ఆయనే కదా ఇచ్చారు ఇతనికి. ఒకటండి, కోచింగ్ సెంటర్లో B C, S C, S T, O E W S వీళ్ళందరికీ సారీ వీళ్ళందరికీ ఫ్రీ కోచింగ్ అని చెప్పారు. ఫ్రీ కోచింగ్ ఇస్తామని చెప్పి ఒక పన్నెండు మంది టెండర్లకు వస్తే వాళ్ళకి కాదని ఇతను ఒక్కడికే ఇచ్చారు. మనిషికి ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, డిఎస్సి నిరుద్యోగులే కాదు, ఏపీపీఎస్సి నిరుద్యోగులే కాదు, ఏ నిరుద్యోగులైనా ప్రభుత్వ ప్రభుత్వం మేము స్టడీ సెంటర్ని ఏర్పాటు చేస్తాం ఫ్రీ కోచింగ్ అంటే అది మన మీదే భారం అండి. ప్రతి ఒక్కరికి ఇంత అని ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళకో లేదంటే అది తీసుకున్న వాళ్ళకో ఇస్తుంది. ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు మనకేం ఫ్రీ కోచింగ్లు చెప్పరండి. ఇది మాత్రం చాలా అర్థం చేసుకోవాలి అందరూ కూడా. ఇగో ఒక్కడికే టెండర్ ఇచ్చారు, ఇది ఎలా సాధ్యం సార్? మీరు ఆరు వందలు ఇద్దాం అనుకున్నారు, కానీ అతను రెండు వందలకే ఇస్తానంటే ఎలా ఇచ్చేసారు? రెండు వందలకే ఇస్తానంటే ఇతనట ఢిల్లీ యాప్ క్లాసులు ఇచ్చినట్టు చూపి ఢిల్లీలో ఉన్న క్లాసులు యాప్ క్లాసులు ఇచ్చినట్టు చూపించేసి ఇతను తీసుకున్నారని చెప్తున్నారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రిని బురుడి కొట్టించి అధికారుల ద్వారా టెండర్లు అడ్డదారిలో పొందడమే కాకుండా ఇప్పుడు తప్పుడు ఫలితాలు చూపి మరో మంత్రిని మోసం చేసి బిల్లులు పొందుతూ విజయోత్సవ సభకు ఈ మినిస్టర్ని గెస్ట్గా పిలిపించి తన తప్పులను మోసాలను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశారు. ఏం సార్, ఆ మంత్రులకి తెలీదా అండి? ఇతను చేశారు అంటే, ఇతనికి ఇచ్చారు అంటే ఆ మంత్రులకి వాటా లేదంటారా? ఆ రాజకీయ నాయకులకి ప్రలోభంలో పడిన పడలేదంటారా? ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా ఫ్రీ కోచింగ్ సెంటర్లను పెట్టారు సార్. వాళ్ళు ఏమైనా ఊరికనే పెట్టారా సార్? మన మీద ప్రేమతో పెట్టేశారా? ప్రభుత్వం వాళ్ళు ఇన్స్టిట్యూట్లు పెట్టినందుకు వాళ్ళకి డబ్బులు ఇస్తుందండి. మనిషి మనిషికి ఇంత అని, ఎంతమంది జాయిన్ అయితే అంతమందికి తలకా ఇంత అని ఇస్తుంది కాబట్టే పెట్టారు. ఇప్పుడు ఇది చెప్పారు కదా సార్, నేను దీని గురించి ఒక చిన్న కథ చెప్తాను సార్. కనీసం ఈ వీడియో మాత్రం చూడాలని నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. ఇప్పటి వరకు నేను కోరుకోలేదు.
ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆ వ్యక్తికి యమదూతలు వచ్చారు. యమదూతలు వస్తే అతను చెప్పాడు, నేను నాస్తికుడిని, నేను ఏం పాపాలు చేయలేదు, నేనేమి దేవుడికి దండం పెట్టలేదు, నన్ను నరకానికే తీసుకెళ్తారు కదా మీరు అంటే, అలా ఏం లేదు, నీ ఆప్షన్ నీదే, నువ్వు స్వర్గానికి వెళ్తావంటే స్వర్గానికి తీసుకెళ్తాం, నరకానికంటే నరకానికి తీసుకెళ్తాం అన్నారట. ఇలాంటి ఆఫర్ ఇచ్చినప్పుడు ఎవరన్నా ఏమనుకుంటారు, స్వర్గానికి వెళ్దాం అనుకుంటారు కదా. స్వర్గానికి వెళ్దాం అనుకుంటే అయితే వాళ్ళు ఏం చెప్పారంటేనట యమభటులు, ఒకసారి మేము కూడా అప్డేట్ అయ్యాము, అందుకని మీరు ఒకసారి గూగుల్లో యూట్యూబ్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి స్వర్గానికి నరకానికి డిఫరెన్స్ అని చూస్తే, నరకం నరకం చూశాడట. నరకంలో యూట్యూబ్లో కొట్టి చూస్తే నరకంలో ఆహా సురాపానం, అమ్మాయిలు, అప్సర, ఇదంతా చాలా మంచి ఫుడ్డు, అవన్నీ అన్ని పిండి వంటలతో సహా చికెన్ తినే వాళ్ళకి చికెను, మటన్ తినే వాళ్ళకి మటన్ అన్నీ పెట్టి నరకంలో చాలా హ్యాపీగా హ్యాపీగా హంసతూలిక తల్పాలతో సైతం ఉన్నాయంట. అబ్బా నరకం ఏంటి ఎంత బాగుంది అనుకున్నారంట. తర్వాత స్వర్గం చూపించాడంట. స్వర్గంలో చూసారు, స్వర్గం చూపించాడు. ఏంటంటే యూట్యూబ్లో చూస్తే స్వర్గం ఎలా ఉందంట, భగవద్ధ్యానం చేసుకుంటూ ఒక ధ్యానంలో అలా అందరూ కూర్చుని శ్వేత వస్త్రాలు అవి ధరించి ఏదో ఫుడ్ సాత్వికమైన ఫుడ్ తింటూ అలా ఉన్నదట. అయితే అతను అన్నాడంట, నాకు నరకమే కావాలి, స్వర్గం వద్దు అన్నాడంట. ఇంకొక ఆఫర్ అట. ఇంకొక ఆఫర్ ఏం చెప్పారంటే, నరకానికి వెళ్ళాలంటే ఈ లిఫ్ట్ ఎక్కితే డైరెక్ట్గా ఇంకెందుకు తీసుకెళ్తుంది, స్వర్గానికి వెళ్ళాలంటే మీరు మెట్లు ఎక్కి వెళ్ళాలి అంటే అతను అనుకున్నాడట, అసలు మెట్లెక్కి కష్టపడి ఎందుకు వెళ్ళాలి, నేను లిఫ్ట్ ఉంది కదా నేను లిఫ్ట్ ఎక్కుతాను అంటే వెళ్ళేటప్పుడు ఆలోచించుకో, మేము లాక్ చేస్తే మళ్ళీ కుదరదు అని చెప్పారట. లేదు లేదు నేను నరకానికి వెళ్తానని చెప్పి లిఫ్ట్ ఎక్కాడట. లిఫ్ట్ ఎక్కగానే కిందకి టప్ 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 లిఫ్ట్ పడిపోయి మాంసపు ముద్దలు, చీమి, నెత్తురు, చాలా వరస్టు అశుద్ధాలు, వీటన్నిటిలో అంటే పేడ, ఇంకా నా నోటితో చెప్పలేను, క్రిమికి క్రిమిలు, కీటకాలు, వీటన్నిటిలో పడ్డాడట. అరుస్తున్నాడంట, అదేంటి మీరు నరకం నరకం అంటే యూట్యూబ్లో ఇలా చూపించారు కదా, మరి ఇదేంటంటే మేము కూడా అప్డేట్ అయ్యాం, మేము యాడ్ ఇచ్చుకుంటున్నాం నరకానికి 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 ఎక్కువ మంది రావాలని చెప్పి మేము కూడా యాడ్ వేసుకుంటున్నాము, మేము ఇదంతా పబ్లిసిటీ, నరకం పబ్లిసిటీ, పబ్లిసిటీ ఇస్తేనే వస్తారు కదా అని. అలాగే ఇప్పుడు D S C అనే పబ్లిసిటీ చేసి ఈ శ్యామ్ ఇన్స్టిట్యూట్, శ్యామ్ స్కామ్ అని చెప్పి పబ్లిసిటీ ఇచ్చి ఆరు వందలు ఇచ్చేదానికి రెండు వందలకే ఇస్తానని చెప్పినప్పుడు రెండు వందలకే ఇస్తానంటే ఏముంటుంది అనుకుంటారండి అక్కడ? ఈ నరకంలో ఏమీ లేనట్టే కదా. అది కూడా అతనికి రెండు వందలకే ఇచ్చేస్తే ఈ మంత్రులకు తెలీదా? మన విద్యాశాఖ మంత్రికి తెలీదా? ఏమీ తెలియకుండానే జరిగిపోతున్నాయండి ఇంత అవకతవకలు. అవకతవకలు జరిగితే ఎవరికీ తెలియదంటారా? ఈ అవకతవకలు తెలియకుండానే చేస్తున్నారా?
ఎవరు సార్ ప్రశ్నించేది? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళిపోయారో మాకు తెలియదు. షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. వైసీపీ ప్రభుత్వం ఎటు వెళ్ళిపోయిందో తెలియదు. కూటమి ప్రభుత్వం మన పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తాను అన్నారు, జనసేన జన సైనికుడు. ఆయన ఏమొచ్చి ప్రశ్నించకుండా మరి మూగనోం పట్టారు. మరి ఏమన్నా ఇప్పుడు నువ్వు కొత్తగా సనాతన ధర్మంలో మూగనోం పట్టాలని భాద్రపద మాసంలో ఉందో ఏమో మరి నాకు తెలీదు. మూగనోం పట్టారు. ఎవరు సార్ ప్రశ్నించేది? సినిమాల గురించి అయితే ఆయన ప్రమోషన్స్కి వెళ్తారు. మరి నిరుద్యోగులం సార్, సినిమా చూడాలన్నా మాకు డబ్బులు కావాలి కదండి, ఉద్యోగాలు ఉంటేనే కదండి మీరు టికెట్ల రేట్లు పెంచినా కొనుక్కుని చూడగలిగేది. ఎవరు సార్ మాట్లాడేది? ఇన్ని అవకతవకలు జరిగాయి. నార్మలైజేషన్ అని చెప్పి అందరినీ బతుకులు నాశనం చేశారు, బుగ్గిపాలు చేశారు. ఇలాంటి స్కామ్ DSC ఎక్కడా చూడలేదండి. వీళ్ళు చెప్తున్నారు కదా, ఏం చెప్పారంటే తప్పుడు ఫలితాలు చూపి విజయోత్సవ సభకు మినిస్టర్కి ఆహ్వానం. వీళ్ళకేమీ రాకుండానే వాళ్ళకి తెలి వాళ్ళకి తెలియకుండానే ఇచ్చేసారంటారండి. ఎన్ని జరుగుతున్నాయండి బయట. ఊళ్ళో ఉంటారు ఎవరో ఒకరు, సడన్గా పై స్థాయికి వెళ్ళిపోతారు. ఎలా? ఏ ప్రలోభాలకి లేకుండా వెళ్ళిపోతారా సార్ ఎవరన్నా? తప్పుడు దారిలో ఎంచుకోకుండా వెళ్ళిపోతున్నారా? తప్పుడు పనులు లేకుండా, తప్పుడు పనులు చేయకుండా వెళ్ళిపోతున్నారా? ఇది సార్ నేను అడుగుతున్నాను. ప్రశ్నించగలిగితే ప్రశ్నించండి సార్. మీరు నిజంగానే ఈ స్కామ్ ఉంటే ఎంక్వైరీ వేయండి. ఇప్పుడు నేను మొన్న ఒక వీడియో చేశాను, ఎస్ఎస్సి సర్వశిక్ష అభియాన్లో ఉన్న నవీన్ పుల్వామా పులామా నవీన్ ఒక అతనికి సోషల్ స్టడీస్లో టాప్ ర్యాంకరు, అతను పేపర్ లీక్ అయింది అని చెప్పి, అతను నిజంగానే టాప్ వన్లో ఉన్నాడు, టాప్ ర్యాంక్లో. ఎయిటీ నైన్ పాయింట్ నైన్ ఎలా వచ్చేస్తాయండి సోషల్ స్టడీస్లో? నాకు అర్థం కావట్లేదు. స్కూల్ అసిస్టెంట్ కదా, అసాధ్యం అండి అన్ని మార్కులు రావడం. ఇలా అసలు మరి అలాంటప్పుడు అతనికి టెట్లో ఎన్ని వచ్చి ఉంటాయి మరి అలాంటప్పుడు? ఇలాంటివన్నీ ఏమైపోయాయి సార్? సార్ అందరూ తెలివైన వాళ్ళు ఉండరండి, మధ్య మధ్యస్థంగా చదివే వాళ్ళు ఉంటారు అందరూ. DSC ఉద్యోగం మధ్యస్థంగా తెలివైన వాళ్ళకే కాదు, మధ్యస్థంగా చదివే వాళ్ళకి కూడా వస్తుంది. ఎందుకంటే ఇది మైనస్ మార్కింగ్ ఎగ్జామ్ కాదు, నెగిటివ్ మార్కింగ్ ఎగ్జామ్ కాదు. కాబట్టి అందరూ అన్నీ అటెంప్ట్ చేస్తారు. అదృష్టం కొద్దీ కూడా కొంతమందికి వస్తాయి. కానీ ఇన్ని ఎలా వస్తున్నాయో తెలియట్లేదు. మరి దీని గురించి ఎంక్వైరీ ఎవరేస్తారండి? మాట్లాడరు. ఏమన్నా మాట్లాడితే నన్ను బెదిరించడానికి ఫోన్లు, మెసేజ్లు, ఇదొక్కటే. నేను ఒక్కదాన్నే చేస్తున్నాను సార్ ఉమెన్ని. నేను ఎక్కడికన్నా వచ్చి మాట్లాడగలను. పోనీ ఒక మీటింగ్ పెట్టండి సార్, లేదంటే ఒక మీడియాని రమ్మనండి సార్, నేను మాట్లాడతాను, నాకేమీ భయం లేదు. ఎందుకంటే తప్పు చేస్తే భయపడాలి సార్. మేమేం తప్పు చేయలేదు, మేము చదువుకుంటున్నాం, నిరుద్యోగులం సార్. కాడే కాలే కడుపులు కష్టాలు కా ఆకలితో ఉన్నవాడికే తెలుస్తుంది, కడుపు నిండిన వరకు తెలీదు. ఇది సార్, ఇది సార్ ఉపాధ్యాయులు ఉపా కాబోయే ఉపాధ్యాయుల కంట్లో కన్నీరు పెట్టిస్తున్నారు. ఎవరో ఒకరిని మీరు అందలం ఎక్కించడానికి ఇంతమంది ఉపాధ్యాయుల్ని కన్నీళ్ళు పెట్టించకూడదండి. ఇది సార్ నేను చెప్పేది. దీంట్లో కూడా తప్పు వెతుకుతుంటే నేనేం చేయలేను.